Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మేము నైట్కి టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పిండి మిగిలిపోయిందని చెప్పి దోశ పిండి అంతా కూడాను లాస్ట్లో అయితే నేను పొంగనాలన్నా వేసుకుంటాను, లేకపోతే ఇలా uttapam అన్నా చేసుకుంటానండి. ఇలా అంతా ఉప్పు వేసేసి నిన్ననే కలిపి పెట్టేసుకున్నాను నేను ఫ్రిడ్జ్లో. అందుకని చెప్పి ఇంక ఇందులోనే నేను ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ బాగా వాటర్లో కడిగేసి వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏదైనా కూడా ఆనియన్స్ కూడా ఇప్పుడు ఈ మధ్య బ్లాక్గా వస్తున్నాయి కాబట్టి అందరు గమనించుకొని వేసుకోండి. చూసారు కదండి, నేనైతే అన్నీ ఒకటేసారి ఇలా పచ్చివే అండి, ఏమేం వాడ్చనక్కర్లేదు. మనం పొంగనాలకైతే బాగా వాడ్చుకోవాలండి ఆయిల్ వేసుకొని. మీకు పొంగనాలు కూడా నేను చేసి చూపించాను వీడియో. దయచేసి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నామంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ చాలా చాలా thanks అండి. అలాగే చాలామంది నాకు సపోర్ట్ ఇస్తున్నారండి, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మరి నేను మీకు వంటలన్నీ చూపిస్తాను. ఇంకా మీకు ఏదైనా కొత్త రకం వంటలు తెలియకపోయినా కూడాను నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు చేసి చూపిస్తాను. నాకు చేతనైనంత వరకు మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇందులో సాల్ట్, ఎందుకంటే కొద్దిగా వేసుకున్నాను, ఆనియన్స్ వేసాం కదండి, కాబట్టి మనం సాల్ట్ లైట్గా వేసుకున్నాను, ఏమంటే తక్కువ వస్తుందేమో అనేసి అంతే. నెక్స్ట్ సోడా పొడి కూడా కొద్దిగా వేసుకున్నానండి. అంటే ముందు వేసేసాను, కాకపోతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకున్నాను కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా బాగా కలిపేసుకున్నానండి. మనము ఈజీగా ప్రతిరోజు దోశ అంటే పిల్లలు కొంతమంది ఇష్టపడరండి. ఇలా మనము ఇందులోనే ఆనియన్స్ వేసేసి చేస్తే చాలామంది ఇష్టంగా తింటారు పిల్లలు కూడాను. ఇప్పుడు మనము ఈ పిండి అంతా కలిపి పెట్టేసుకున్నాక నెక్స్ట్ పెనం పెట్టేసుకుంటాను. నేనైతే మీకు ఇంతకుముందు కూడా చూపించానండి. ఇలా తండువాల పెనమే తీసుకుంటాను నేను ఎక్కువగా, ఎందుకంటే మనకు నాన్ స్టిక్స్ అంటే ఎక్కువ వాడకూడదని చాలామంది చెప్తున్నారు, చూసారు కదండి. అలా కాకపోయినా నాకు ఎందుకంటే తండువాలం పెనం అంటే చాలా ఇష్టం అండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి మనకి. మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ముందు నుంచి తండువాల పెనమే వేసుకుంటుంటారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది. చూడండి, ఇలా నేనైతే మందంగా కొద్దిగా దోశలాగా పోసుకోవాలండి ఊతప్పాన్ని. మనకు తినేటప్పుడు కూడా ఆనియన్స్ అంతా చాలా బాగా వస్తాయండి, నోటి నోటికి చాలా బాగుంటుంది టేస్టీగా. దీన్ని మనం పైన మూత పెట్టేసుకోవచ్చండి. నేనైతే మూత పెట్టలేదు, ఇలాగే పెట్టేశాను. మూత పెట్టినా కూడా పర్వాలేదండి, ఏమి ఇబ్బంది లేదు. తొందరగా మనకి పైన కూడా బాగా కాలుతుందండి. ఎందుకంటే ఇది మనం మందం పోసుకుంటాం కాబట్టి అటు ఇటు కొద్దిగా బాగా మెల్ట్ అవ్వాలి, లేకపోతే దోశ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆనియన్స్ కూడా మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా దోశ అనేది మనకు బాగా లోపల మెల్ట్ అయితేనే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా రకరకాల దోశలు వేస్తుంటానండి ప్రతిసారి దోశ వేసినప్పుడు అంతా కూడాను.
ప్రతి రకరకాలు వేస్తుంటాను దోశలు కానీ పొంగనాలు కానీ, ఎందుకంటే పిల్లలు ప్రతి రొటీన్గా తినరనేసి ఇలా వేస్తూ ఉంటానండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నాకు చాలామంది నిజంగానే హ్యాపీగా ఉంది, చాలామంది సపోర్ట్ ఇస్తున్నారు నాకైతేను. నేను కొత్తగా ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి అందరికీ కూడాను. అలాగే మీకు ఏదైనా కొత్త రకం వంట కూడా తెలియకపోయినా నాకు పంపించండి, నేను ట్రై చేసి కంపల్సరీ మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడంతా కాలిపోతుంది, కాలాక మనకి దోశ తిప్పి వేసేసుకోవాలండి చూసేసి, లేకపోతే ఇంకా సేపన్నా ఉంచాలండి మనకి. ఈ పెన్నంలో మనం దోశ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి దోశలు కూడాను. పైగా ఆరోగ్యానికి మనకు చాలా మంచిదండి. ఓల్డ్ is gold అంటారు కదండి ఏదైనా కూడా మనకి. ఇప్పుడు మనం వెనక తిప్పేసుకుందామండి. ఈజీగా వచ్చేస్తుందండి ఈ పెన్నంలో మనకు దోశ కూడాను. దోశ అయినా కానీ ఏదైనా కూడా నేను రొట్టెలు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నానండి. అస్సలకి ఒక్కటి కూడా అతుక్కోదండి చపాతి కూడా మనకి. ఇప్పుడు దోశ తిప్పేసుకున్నాం కదండి, కాస్త ఆయిల్ వేసేసుకోవాలి మనము. ఆయిల్ తక్కువ అనిపించుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ ఒక పక్క వేసేసుకోండి చాలు. ఇప్పుడు మనము ఆయిల్ అంతా కూడా వేసేసుకున్నాం కదండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తిప్పి వేసుకున్నాం కదండి. ఇప్పుడు కూడా మనం మూత పెట్టేసుకోవచ్చండి. ఏమంటే మనకి ఇలాగే కాలుతుందని నేనైతే వదిలేసాను. బాగా చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి మనకి. మనం తిప్పేసాక కూడా ఆనియన్స్ అంతా కూడా చాలా బాగా కనపడుతుందండి మనకి. చూపిస్తాను మీకు కంపల్సరీగా. నేనైతే దీనికి చట్నీ చేసేసుకున్నానండి. పల్లీలు కొబ్బరి అన్నీ కలిపి చట్నీ చేశాను. ఈసారి ఈ చట్నీ కూడా మీకు చూపిస్తాను నేను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీకు uttapam ఐడియా ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను. చూసారు కదండి ఎంత బాగా కలర్ కూడా చాలా బాగా వచ్చింది బ్యాక్ సైడ్ కూడాను. ఇప్పుడు నేను ఇంకొక దోశ uttapam పోసి చూపిస్తానండి మీకు. నెక్స్ట్ ఇంకొక uttapam పోసుకుంటున్నానండి నేనైతేను. చూడండి ఆనియన్స్ అనేది మనం అలా వేస్తూ ఉంటే చాలా బాగా కనపడుతున్నాయి, చూసారు కదండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఇంకా చాలామంది సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్లో కూడా చాలామంది జ్యూసెస్ కూడా తాగుతూ ఉంటారు. నేనైతే ఆల్రెడీ మీకు క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ అవి కూడా పెట్టాను కదండి వీడియోస్లో. ఇంకా కూడా నేను ఫ్రూట్ జ్యూసెస్ కూడా మీకు కంపల్సరీ చేసి చూపిస్తాను. జ్యూసెస్ కూడాను మీకు ఆరోగ్యానికి మనకి సమ్మర్లో చాలా మంచిదండి. నేనైతే రాగి గంజి కూడా చేసి చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. రాగి గంజి తాగడం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. కొంతమంది పిల్లలు ఇష్టపడరు రాగి గంజి అంటే. అది మీకు ఇష్టంగా తినాలంటే నేను ఎలా చేయాలి, తాగాలంటే ఎలా చేయాలో చూపిస్తానండి. రాగి గంజి ఈజీగా తాగుతారు పిల్లలు. అది ఎలా చేయాలనో నేను కంపల్సరీ మీకు వీడియో చేసి చూపిస్తానండి. రాగి మాల్ట్ అని కూడా అంటారు కదండి దాన్ని, మనకు బయట కూడా దొరుకుతుంది రాగి మాల్ట్. ఆ పిండి అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. రాగులన్నీ కలిపి మనకి మూట కట్టేసి అందులోనే మనము మంచి మంచి విటమిన్స్ వచ్చేవి ఏమన్నా ఉంటాయి కదండి, బాదం పప్పు కానీ జీడిపప్పు అలాంటివి కూడా వేసేసుకొని మొలక కట్టేసి మనము మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చండి. అది కూడా నేను రేపు కంపల్సరీ చూపిస్తానండి. మా పిల్లలు అయితే రాగి మాల్ట్ చాలా చాలా బాగా తాగుతారండి. అలవాటు ఫస్ట్లో అయితే మాకు కూడా కొద్దిగా కొత్తగా అనిపించింది, తాగలేకపోయాము. కానీ మనం ఏదైనా కూడా చిన్న చిన్నగా అలవాటు చేసుకోవాలి కదండి, మనకి ఆరోగ్యానికి మంచిదైతేను. అందుకని నేనైతే పిల్లలు కూడా అలవాటు చేసేసాను. చాలామంది షుగర్ యాడ్ చేసుకుంటూ ఉంటారు రాగి మాల్టకు. నేనైతే షుగర్ యాడ్ చేయనండి, బెల్లం యాడ్ చేస్తాను. కొంతమంది మజ్జిగ కూడా యాడ్ చేసుకొని తాగుతారండి. ఈ సమ్మర్లో మనము మజ్జిగ వేసుకొని తాగినా చాలా చలువండి మనకి ఆరోగ్యానికి. చూసారు కదండి, నేను చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. దోశ అయితే అయిపోయిందండి, అటు ఇటు కాల్ చేసుకున్నాను, ఇంకా రెడీ అయిపోయింది. ఆల్రెడీ మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారండి, దోశ ఎప్పుడు పెడతారా అనేసి వెయిటింగ్లో ఉన్నారు. ఈజీగా మనకి తొందరగా అయిపోయే టిఫిన్ అండి ఇది. పైగా కొత్తగా ఉంటుంది, ఎంతసేపు రొటీన్గా కాకుండాను. చూసారు కదండి, ఇప్పుడైతేను మొత్తానికైతే ప్రిపేర్ అయిపోయిందండి మనకు uttapam అయితేను. పిల్లలకి రొటీన్గా చెప్పాను కదండి, ఏదైనా కూడా అడుగుతూ ఉంటారు, అందుకని నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్త నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా మీకు మరిన్ని వంటలు చేసి చూపిస్తాను. మీకు ఏదైనా కొత్తగా డౌట్ ఉంటే మాత్రం చెప్పాను కదండి, కామెంట్ చేయండి కంపల్సరీగా. అయితే 2 దోశలు 2 ఊతప్పాలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదండి అండి, నేను చట్నీతో పాటు ఇంకా నెక్స్ట్ దోశ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకని పెనం అలాగే ఆన్ చేసి పెట్టేసుకున్నాను సిమ్లో. నెక్స్ట్ చూసారు కదండి, ప్లేట్లో రెడీ చేసి పెట్టేసుకున్నాను.